సంఘాలన్నీ గట్టిగా నిలబడాలా. ఇంతవరకు పురుషోత్తం కానీ, కృష్ణవేణి కానీ, నరేంద్ర కానీ మనం మోసం చేయలే. ఆ నా కొడుకు చేసినారని చూపించినారు మనకి. అది ప్రూఫ్లు కావాలి మనకి. మీరందరూ గట్టిగా నిలబడితే ముందుకు పోయి ఏమైనా చేయగలము. లేదని చేతులు ఎత్తేసినారనుకో, ఎవరు ఏం చేయలేము. ఈ పొద్దు వీళ్ళు ఉంటారు, వెళ్ళిపోతారు, రేపు ఇంకొక అయిపోతాడు. వీళ్ళు 25 అన్న వాళ్ళు, రేపు పొద్దున వాళ్ళు 50 అంటారు. మనం ఏడ చేయనీకి వస్తుంది? మన పరిస్థితులు ఎంత? కూలి పోతే కుండగాల, లేకపోతే ఎండగాల. మనం చేసుకునేది ఎంత? పద్దన పోతే రాత్రి వరకు 200, 250 కూలీలు ఇస్తారు. వీళ్ళకి యాడ నుంచి తెచ్చి కట్టాల మనము? మన గ్రూపులో అయితే ఇంతవరకు లోటు లేదు, ఇంకా రాదు కూడా. కనుక మన సంఘాలన్నీ ఇప్పటి వరకు కరెక్ట్గా నడిచినాయా? నడిచినాయి కదా. ఇంతవరకు మీకేం మోసాలు జరగలేదు కదా. మరి వాళ్ళు మోసం చూపించినారు మనకి ఇప్పుడు ఒక గ్రూప్ మీద 40,000 అని. అది కాక మన వాళ్ళని అడుక్కోకుండా వేరే వాళ్ళని ఎట్లేస్తారు తెచ్చి?
మళ్ళా వాళ్ళు మనల్ని అడిగి చూపియాలి కదా.
చూపియల్లా, వాళ్ళని వేసిన వాళ్ళని మనం పరిచయం చేపియల్లా, చూపించాలా, మనం ఒప్పుకుంటేనే వాళ్ళు ఉండాలా.
ఉండాలా.
ఇళ్ళ కాడికి పోయి ఎందుకు బెదిరించాలా? ఇంటింటి కాడికి పోయి బెదిరిస్తున్నారంటే ఇప్పుడు మేమే ఉండేది, మాకే కట్టాలా, మీరు వచ్చి మా దగ్గరే రాపించుకోవాలని మాట్లాడుతున్నారంట. ఎట్లా మాట్లాడతారు అట్లా?
అక్క, వాళ్ళదంతా వద్దులే. ఏపీఎం మనకి మధుబాబు ఏమి చేసిండేది?
వాళ్ళు మనకి అవసరం ఇప్పుడు. ముఖ్యంగా వాళ్ళే చేసిండేది ఆ పని కనుక వాళ్ళే రావాలా, మాట్లాడాలా మన సంఘాల ముందర. మనకి ఏదో ఒకటి పరిష్కారం చేసుకొని పోవాలా, మాకు పరిష్కారం చూపించాలా.
అందులో ఇంకొకటి, వివోఏలను మారుస్తున్నాము. మేము దిగిపోతున్నాం, వాళ్ళు ఎక్కుతున్నారు. వాళ్ళ పేర్లు కూడా కనపరుసు.
అట్లా.
నరసమ్మక్క, నువ్వు రా పైకి.
రామేశ్వరి, రామేశ్వరి.
నా పేరు కృష్ణవేణి, నాది భవానీ గ్రామైక్య సంఘము. నేను వివోఏగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకు వచ్చిన జరిగిన ఇన్సిడెంట్ కోసము నేను మీకు అందరికి తెలియజేయాలని నేను పిల్లంపించినాను. ఇక్కడంతా సమావేశం ఏర్పాటు చేసినాము. ఎందువలన అంటే మన గ్రామైక్య సంఘాలని మార్చినారు. APM sir Madhubabu, CC Srinivasulu, మండల అధ్యక్షురాలు ధనలక్ష్మి, వీరు ముగ్గురు కలిసి ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ సొంత నిర్ణయాలతో మార్చినారు. కానీ ఇది మన సంఘాలకు అన్నిటికీ తెలియజేసి మన సంఘాలతో సంతకాలు, సీళ్ళు అన్ని వేసుకొని మార్చకుండా దొంగ సంతకాలు, దొంగ సీళ్ళు చేయించుకొని గ్రామైక్య సంఘాన్ని మార్చినారని తెలిసింది. దాని మీద లావాదేవీలు దండిగున్నాయి, శ్రీనిధులు ఉన్నాయి, ముఖ్యమైనది శ్రీనిధులు ఉన్నాయి. ఆ శ్రీనిధి ఈ నెల నిలబడిపోయినాయి మనకు వేయడానికి లేకుండగా. దాని నుంచి మీకు తెలియజేస్తున్నాను. ఒక గ్రామ సంఘము కావాలి అనుకుంటే 10 సంఘాలు, చిన్న సంఘాలు కావాలి. కానీ వీళ్ళు అన్ని మనం తయారు చేసుకొని మనం నడుపుకుంటున్న టైంలో వీళ్ళు స్వార్థానికి 2 లక్షల రూపాయలకి వివోఏ పోస్ట్కి అమ్ముకున్నాడు ఈయన.
ఆ వివోఏ పోస్ట్ అమ్ముకునేదే కాదని చెప్పేసి మళ్ళా గ్రామ సంఘాలని మార్చినాడు. తర్వాత మా మీద 25 లక్షలు అప్పుంది అని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాడు, గోల్మాల్ చేసినారు అని చెప్పేసి. ఆ గోల్మాల్ ఎక్కడ చేసినామో 2011 నుంచి నేను వచ్చినాను ఈ వివోఏగా. ఏమి ఆ 2011 నుంచి బ్యాంకులో స్టేట్మెంట్లు తీసి మా గ్రామ సంఘానికి ఏమి ఇచ్చినారో బ్యాంకులో స్టేట్మెంట్లు తీసి మీ అందరి సమక్షంలో పెట్టాలని నేను కోరుతున్నాను. అది ఏమన్నా అప్పు ఉందంటే మేము నిమిషాల మీద కట్టి పక్కకు తొలగిపోతాము. అయినా ఇప్పుడు కూడా మేము పక్కకు తొలగిపోతున్నాము. ఈ మాట అనిన దానికి తీసేస్తే నేను బాధపడలేదు, ఊరికే తీసేసినారులే అని అందరినీ ఊర్లో అందరినీ తీసేసినట్లు మమ్మల్ని తీసేసినారులే అని అనుకునేదాన్ని. కానీ మాకు 25 లక్షలు గోల్మాల్ చేసినారు అనే దానికి నేను పక్కకి తొలగిపోతున్నాను. ఇదే సంఘాల్లోన ఉండాలా అని చెప్పేసి ఇదే సంఘాలు మీరు అందరూ ఎంపిక చేసుకున్న ఆ లలిత దాసరెడ్డికి లలితని మేము సంఘంలో నుంచి ఎంపిక చేసుకున్నాము వివోఏగా. రామ్మ లలితమ్మ లేసిరా, ఆమెని మేము ఎంపిక చేసుకున్నాము. మనం అందరూ సమ్మతంతో చేసుకున్నామా, నేను చెప్తే చేసుకున్నారా? మరి అదే విషయము మనము తెలియజేస్తున్నాము పీడీ గారికి, పీడీ సార్కి మేము తెలియజేస్తున్నాము. మేము మా గ్రామైక్య సంఘంలో నేను తొలగిపోతూ వివోఏగా మేము లలితని ఎంపిక చేసుకుంటున్నాము. మనకు సంతోషమా కాదా? సంతోషమే. దగ్గర దాని నుంచి మేము వివోఏగా ఈమెను ఎంపిక చేసుకుంటున్నాము. వెంకట సాయి గ్రామైక్య సంఘానికి నరేంద్ర ఉండే, మా ఇంట్లోనే ముగ్గురు ఉన్నామనే కొరతతో చాలా బాధపడుతుండ్రి. అందుకని నరేంద్ర కూడా తీసేసి వరలక్ష్మిని ఎంపిక చేస్తున్నామమ్మా. వరలక్ష్మి లేసిరమ్మా. మన వెంకట సాయి గ్రామైక్య సంఘ వివోఏగా ఎంపిక చేసుకున్నాము వరలక్ష్మిని. ఇంకో ఆమె భాగ్యలక్ష్మిని ఎంపిక చేసుకున్నాము. అదే భారతీయ గ్రామైక్య సంఘానికి పురుషోత్తాన్ని తీసేసి మాకు ఈ గ్రామ సంఘాలు వద్దు, మాకైతే ఏవైనా ఒడిదుడుకులుంటే అన్ని మా సంఘాల మధ్యలో పెట్టి చూపించి మా వాళ్ళని వివోఏలుగా ఎక్కించాలని నేను కోరుకుంటున్నాను. ఇదంతా మనకు సమ్మతమేనా? APM down down, APM down down, APM down down, Srinivasulu CC down down, Seshappa down down, Dhanalakshmi అధ్యక్షురాలు డౌన్ డౌన్. వీళ్ళందరూ కలిసి ఇవన్నీ చేసినారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని సస్పెండ్ చేయాలని నేను పీడీ సార్కి, కలెక్టర్ కి విన్నవించుకుంటున్నాను. మనమైతే అన్ని లెటర్లు పంపిస్తాము, శాంతియుతంగా మనము పోరాడదామని నేను కోరుకుంటున్నాను. వివోఏలుగా మా సంఘాల్లో మనకు వీళ్ళు ఉండాలని ఏమి ఎంపిక చేసుకున్నామని తెలియజేస్తున్నాను. ఏమంటాము?
అందరికీ నమస్కారము. నేను భవానీ గ్రామైక్య సంఘం విబికేగా పనిచేస్తున్నాము. పాత విబికేని తొలగించి నన్ను ఎక్కించారు మా సభ్యులందరూ కలిసి. ఇంతకు మునుపు పాత సభ్యులు ఉన్న వాళ్ళని, గ్రూప్ లో లేని వాళ్ళని చూసి వేరే వాళ్ళని ఎవరినో నియమించుకొని కొత్తగా గ్రూప్ చేసుకొని వాళ్ళ అజమాయిషి చెలాయిస్తున్నారు. అది నచ్చక మేమందరం ఒకే గ్రూప్ గా నిలబడి మాలో ఒకరిని ఎన్నుకున్నారు. అందువల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. మేము వద్దు అని మేము అన్నా మా బీబీకే కృష్ణవేణమ్మ గారు నేను ఉండను, మీరే చేసుకోండి అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. దీనికి అంతటి కారణము మన ఏపిఎం, సిసి, అధ్యక్షురాలు వీళ్ళందరూ కలిసి మా గ్రూపులని మొత్తం చిన్న భిన్నంగా చేయాలని కోరుకుంటున్నారు.
ఏపీఎం, సిసి, అధ్యక్షురాలు ధనలక్ష్మి.
అలా చేయనిచ్చేకి మేము ఛాన్స్ ఇవ్వము. ఖచ్చితంగా మన గ్రూపుల్ని ఒక వెలుగులోకి తీసుకురావాలంటే అందరి సహకారం మనది ఉంటేనే మనం ముందుకెళ్ళగలము. ఆడవాళ్ళని ముందుకు వెళ్ళకోకున్నట్ల వేరే రకంగా చేయాలనుకుంటున్నారు. అది మేము సాగనీయము. గ్రూపులు మాత్రం చిన్న భిన్నం కానీయము. అంతే, నమస్కారం.
పెత్తనం చలాయిస్తున్న అధికారులు, వివోఏల మీద అధికారం చలాయిస్తున్న పెత్తనం చలాయిస్తున్న అధికారులు, వివోఏల మీద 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 పెత్తనం చలాయిస్తున్న అధికారులు, APM, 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 CC, మండల అధ్యక్ష, APM, APM, CC Srinivasulu, CC Srinivasulu, APM, APM.
మా గ్రామ సంఘాలకి మాకే కావాలి. మేము లేదే వాళ్ళ సంతకాలు ఏంటికి తీసుకున్నారు? మా బుక్కులు మాకు కావాలా, వేరే వాళ్ళ సంబంధం లేదు.
మా గ్రామ సంఘం మాకు కావాలి.
మా గ్రామ సంఘాలు మాకు కావాలా.
మా గ్రామ సంఘాల్లో లేని వాళ్ళని వేరే వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు పెట్టడానికి ఎలాంటి అధికారం లేదు వాళ్ళకి. ఎంతసేపు ఉన్నా మా గ్రామైక సంఘంలో మా అధికారులు, మా సభ్యులు మాత్రం ఉండడానికి వీలుంది. దయచేసి అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినా మేము అంగీకరించము వాళ్ళని. ఎలాంటి అధికారం లేదు వాళ్ళకి. కాబట్టి ఎంతసేపు ఉన్నా మా గ్రామైక సంఘాలలో ఎలాంటి ఏ అభ్యర్థి అయినా ఉండడానికి మాకే హక్కు. ఎవరికైతే ఇది హక్కు లేదు, అధికారం లేదు, రావడానికి వీలు లేదు. అలా వచ్చినా మేము ఒప్పుకోము. కాబట్టి మా గ్రామిక సంఘం మాకే కావాలి.
మాట్లాడము.
కరెక్ట్.
మా గ్రామైక సంఘాలు ఎవరు అధికారులు చెలాయించడానికి వీలు లేదు. అలా ఎలా మమ్మల్ని మా సంతకాలు ఏంది, మా ఫోటోలు ఏంది, మా మాట ఏంది, వాళ్ళు ఏ విధంగా మా గ్రామైక సంఘాన్ని వాళ్ళు తీసుకోవడానికి అధికారం ఉంది అధికారులకి? ఇలాంటి అధికారులు వెంటనే వాళ్ళు డిజర్వ్ చేయాలని మేము కోరుతున్నాము, సస్పెండ్ చేయాలని కోరుతున్నాము.
సస్పెండ్ చేయాల.
కాబట్టి ఎంతసేపు ఉన్నా మా గ్రామైక సంఘాలలో మా సభ్యులు మాత్రమే ఉండడానికి వీలుంది. ఎలాంటి అధికారులకు వీలు లేదు. అలాంటి అధికారులు ఉండడానికి వీలు లేదు. అలాంటి ఉన్న వాళ్ళని వెంటనే తొలగించేయాలని కోరుతున్నాము.
బాబు AP Madhubabu.
Down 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 down.
అందరికీ నమస్కారం అమ్మా. మేము సంఘాల నుంచే వచ్చిండేది. ఇప్పుడు మనకు సంఘాలు ముఖ్యం మనకి. ఇప్పుడు ఎవరెవరో కొత్త వాళ్ళని అందరిని వచ్చి ఎక్కిస్తామంటే మనం ఒప్పుకోము. ఎట్లంటే మనం కొన్నేళ్ల నుంచి గ్రూపులు మనకు నడుస్తున్నాయి. ఇంతవరకు మోసం గాని ద్వేషం గాని ఏమీ జరగాలి, అందరూ ఐకమత్యంతోనే ఉండం. ఇప్పుడు మనల్ని విడదీనికి వచ్చినారంతా. ఇప్పుడు కృష్ణవేణమ్మని తొలగించి ఈమెను ఎక్కిస్తున్నారు. ఏమే దీనికంతా కారణము ఏపీము మధుబాబు, ఏమే ఆమె ఎవరు ఆమె?
ధనలక్ష్మి, ధనలక్ష్మి,
వరలక్ష్మి, ధనలక్ష్మి, వీళ్ళంతా కలిసి ఐకమత్యమయ్యి కుమ్మక్కయ్యి డబ్బులు కమ్మడిపోయి మనల్ని కూడా అమ్మల్ని చూస్తున్నారు. వాళ్ళకి ఎవరు లొంగొద్దండి, ఎవరు లొంగొద్దండి, ఎవరు ఇళ్ళ కాడికి వచ్చినా మాట వినొద్దండి. ఏ మాట వచ్చినా మాకు వాళ్ళు ఉన్నారు, మేము వాళ్ళతో మాట్లాడుకుంటామనండి.
కృష్ణవేణమ్మ దిగిపోతాననింది. ఆమె స్థానంలో
కృష్ణవేణమ్మ కూడా దిగిపోతాంది, దిగిపోయింది, దిగిపోతాది కూడా. ఎందుకంటే కొత్త వాళ్ళు ఎక్కుతున్నారు మనకి. వాళ్ళు కూడా మన వాళ్ళే, బయట వాళ్ళేం కాదు. బయట వాళ్ళు వస్తే ఒప్పుకోము, మన సంఘాలే అంతా.
మన సంఘాలు ఎవరైనా పర్వాలేదు.
వేరే వాళ్ళైతే మనకు అవసరంలే. మన సంఘాలు మనకు ముఖ్యమా కాదా చెప్పండి అందరూ.
లేసమ్మా, మాట్లాడు.
మళ్ళీ అట్లా మన సంఘాలు మనకు ముఖ్యం, ఇంతవరకు ముఖ్యమా లేదా?
మన.
మన సంఘాలు మనకు ముఖ్యమా లేదా? మన సంఘాలు మనకు ముఖ్యమా లేదా?